గడ్డి మేసి ఆవు పాలిస్తుంది, పాలు తాగి మనిషి విషమవుతాడు. గడ్డి మేసి ఆవు పాలిస్తుంది, పాలు తాగి మనిషి విషమవుతాడు. వంశగుణ దోష చెడ్డతనమా, తమ పంచ ఇంద్రియ దోష గుణమా, అది తల్లి పెంపక సంస్కారమా, లేదా ఆలి సాంగత్య ఫలితమా? మనిషి చాలా బలహీనతే చెల్లెమ్మ చెల్లెమ్మ, తెలివి మీరి స్వయం పతనమే చిన్నమ్మ. Andamaina Lokamani రంగురంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. లోకం అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ చెల్లెమ్మ, లోకం అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ. Vasudeva Sutam Devam కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. I bow to Lord Sri Krishna, the son of Vasudeva, who killed Kamsa and Chanura, who is the supreme bliss of Devaki and the universal teacher. వసుదేవుని కుమారుడు, కంస మరియు చాణూరుడిని సంహరించినవాడు, దేవకీదేవికి పరమానందాన్ని కలిగించినవాడు, జగద్గురువైన ఆ శ్రీకృష్ణుడికి నేను నమస్కరిస్తున్నాను. అక్కయ్య కన్నుల్లో మతాబులు, మా చక్కని బావతో జవాబులు. అక్కయ్య కన్నుల్లో మతాబులు, మా చక్కని బావతో జవాబులు. మాటల్లో వినిపించు చిటపటలు, మాటల్లో వినిపించు చిటపటలు, ఏ మనసునో కవ్వించు గుసగుసలు.
chikati velugula rangeli, జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. అందాల ప్రమిదల ఆనంద జ్యోతుల ఆశల వెలిగించు దీపాల వెళ్ళి, chikati velugula rangeli, జీవితమే మన దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. దీపావళి శుభాకాంక్షలు. భాగస్వామిపై మోహమన్నది మాయరోగమనుకో, పాము కన్న అణుబాంబు కన్న అది పెద్ద డేంజర్ అనుకో. గుద్దులాటలు కౌగిలింతలు ఒట్టి భ్రాంతి బ్రదరు, ముద్దు సొమ్ము తమ ప్రేమ నటనతో పిప్పి చేయు మెదడు. వంటింటి తాబేళ్లు అవ్వద్దురా, కన్నీళ్ల కళ్ళాబి చల్లొద్దురా, సన్యాసమే బెస్టు మనశాంతికి, మోహ సౌఖ్యమే వేస్టు జనజాతికి. జై వీర హనుమాను అనుకోండి రారండి, సద్బ్రహ్మచారులుగా చరితార్థులవ్వండి. మోహ పెళ్ళిళ్ళు మానండి, భూతాలు వద్దండి. భ్రమను వలచుట కన్నా మతి చెదిరి తిరుగుట మిన్న, అయ్యా బాబు వద్దురా. వివాహం నాటకమన్నా, కాపురం బూటకమన్నా, సమస్తం నాశనమన్న గుణరహిత పెళ్లి రోజుతో ఇల్లేమో ఇరకటమంట, భాగస్వామి మరకటమంట. బ్రతుకంతా చింత చిల్లి ముంత, ఒక్క మూడు ముళ్ళతో Moha vivahle nashinchalee, త్యాగ విరాగాలే ఫలించాలి. Daranilo veyyendlu తనువు నిల్వగబోదు, ధనమెప్పటికీ శాశ్వతంబుగాదు. దారసుతాదులు తన వెంట రాలేరు, భృత్యులు మృతిని దప్పింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకొనలేదు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం బెంతగల్గియు గోచి మాత్రంబైన గొంచుబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ, ఆ, ఆ.